హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నవీన్. మీరు చూస్తున్నారు Telugu Tech Naveen YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో చాలామంది యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడానికి భయపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ ఫేస్ చూపించడం ఇష్టం లేక, కొంతమందికి అయితే వాళ్ళ వాయిస్ ఓవర్ బాగోలేక. మీరు అవేమి టెన్షన్ పడకండి. మీ వాయిస్ ఓవర్ బాగోపోయినా, మీ ఫేస్ చూపించకపోయినా మీరు విధమైన రియలిస్టిక్ ఏఐ అవతార్ని క్రియేట్ చేసుకొని మీరు మీ వీడియోస్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, వీడియోలో చెప్పేది నేను కాదు, నా ఏఐ అవతారు. మీరు కూడా ఈ విధమైన ఏఐ అవతార్ని క్రియేట్ చేసుకొని మీరు కూడా విధమైన వీడియో లాగా చేసి మీరైతే యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేయవచ్చు. ఒకవేళ మీరు వాయిస్ ఓవర్ ఇవ్వడం కష్టమైనా మీరు ఏ వాయిస్ని అయితే ఉపయోగించవచ్చు. మీకు మానిటైజేషన్ అయితే అవుతుంది, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మీకు ఒకవేళ ఫేస్ చూపించడం చాలా ఇబ్బందిగా ఉంటే మీరు ఈ విధమైన ఏ ఏ రియలిస్టిక్ అవతార్ని, అంటే మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి రియలిస్టిక్ అవతార్, వాటి యొక్క ప్రాంప్ట్స్ మీకు కావాలంటే వాటి యొక్క వీడియో కింద లింక్ కింద డిస్క్రిప్షన్ అయితే ఉంటే ఆ ప్రాంప్ట్స్ని ఉపయోగించి మీకు తగ్గ ఏ అవతారాన్ని అయితే డిజైన్ చేసుకోండి. చాలా సింపుల్గా అయితే ఉంటుంది. విధమైన ఏ అవతారాన్ని డిజైన్ చేసుకొని మీ వాయిస్ ఇచ్చినా పర్వాలేదు, లేకపోతే మీరు టెక్స్ట్ ఇస్తే ఆ టెక్స్ట్కి తగ్గట్టు ఏ అయితే వాయిస్ అయితే చెప్తుంది. అది ఎలా చేయాలో కూడా ఆల్రెడీ నేను వీడియోస్ చేసి అయితే పెట్టాను, ఆ వీడియోస్ అయితే చూడండి. ఇంకా చాలా మంది ఈ మధ్య జిబ్లీ ఆర్ట్స్ అయితే చేస్తున్నారు, అలాంటి వీడియోస్ కూడా మన ఛానల్లోనే ఒకసారి చెక్ చేయండి. అదేవిధంగా ఏ ఏ మినీ కుకింగ్ వీడియోస్, మీరు ఏ మినీ కుకింగ్ వీడియోస్ క్రియేట్ చేయాలన్నా చాలా సింపుల్గా మన ఛానల్ అయితే ఉన్నాయి, వాటిని ఉపయోగించి మీరైతే క్రియేట్ అయితే చేయవచ్చు. అదేవిధంగా మీకు ప్రాంప్ట్స్ కావాలంటే నేనైతే హండ్రెడ్ ప్రాంప్ట్స్ అయితే మీకు ఫ్రీగా ఇస్తాను. మీకు హండ్రెడ్ ప్రాంప్ట్స్ కావాలంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినా పర్వాలేదు, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి ప్రాంప్ట్ అని టైప్ చేసినా పర్వాలేదు. మీకైతే హండ్రెడ్ ప్రాంప్ట్స్ అయితే ఫ్రీగా ఇస్తాను. ఆ ప్రాంప్ట్స్ని ఉపయోగించి మీరు ఏ ఏ మినీ కుకింగ్ వీడియోస్ అయితే జనరేట్ చేసి మీరు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్ షార్ట్స్లో కానీ అప్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా మీకు డ్రీమ్ ఫేస్ యాప్ కావాలన్నా నాకైతే మెసేజ్ చేయండి. ఇంకా మనకు చాలా రకాలైతే ఉన్నాయి. ఈ మధ్య చాలా మంది యూట్యూబ్లో అనేక ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. అంటే మానిటైజేషన్కి అప్లై చేసినప్పుడు కొంతమందికి రీయూజ్డ్ ప్రాబ్లం అయితే వస్తుంది. ఈ రీయూజ్డ్ ప్రాబ్లం ఎవరికైతే వచ్చిందో వాళ్ళు కూడా నాకైతే మెసేజ్ చేయండి వాట్సాప్లో, నేను మీ ప్రాబ్లం అయితే సాల్వ్ చేస్తాను. ఎవరైతే మీ ఓన్ వీడియో చేశారో వాళ్ళు మాత్రం మెసేజ్ చేయండి, అంతేకాని మూవీ క్లిప్స్ అదేవిధంగా వేరే వాళ్ళ వీడియోస్ తెచ్చి మీ ఛానల్లో పెట్టిన వాళ్ళైతే మెసేజ్ చేయకండి. ఎవరైతే మీ ఓన్ కంటెంట్ చేశారో వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి, వాళ్ళ ప్రాబ్లం అయితేనే సాల్వ్ చేస్తాను. అదేవిధంగా ఇంకా మీకు ఐడి వెరిఫికేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, అదేవిధంగా మానిటైజేషన్ గురించి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా నాకైతే మెసేజ్ చేయండి. అదేవిధంగా పిన్ వెరిఫికేషన్ ప్రాబ్లం ఉన్నా, అదేవిధంగా బ్యాంక్ డీటెయిల్స్ ప్రాబ్లం ఉన్నా, ఎలాంటి యూట్యూబ్ ప్రాబ్లం అయినా నాకైతే మెసేజ్ చేయండి, నేను పక్కా అయితే మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తాను. ఇంకా మీకు అదేవిధంగా తమ్నైల్ యొక్క స్టఫ్ కావాలన్నా మీకైతే నేనైతే పంపిస్తాను. అవి యొక్క తమ్నైల్ మనకైతే ఉన్నాయి, నా ఇన్స్టాగ్రామ్ బయోలో ఉన్నాయి, ఒకసారి అయితే చెక్ చేయండి. మీకు ఏ యాప్ కావాలన్నా ఆ తమ్నైల్ మీకు ఆ యాప్ యొక్క లింక్ అనేది ఇన్స్టాగ్రామ్ బయోలో ఉన్నాయి, ఒకసారి అయితే చెక్ చేయండి. లేకపోతే నా టెలిగ్రామ్ ఛానల్స్ అయినా ఉంటే వాటి ద్వారా మీరైతే యాప్స్ అయితే ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలో comment చేసినట్టయితే అలాంటి కంటెంట్ చేయడానికి మీకు మీకైతే చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. అదేవిధంగా ఈ విధమైన ఏ రియలిస్టిక్ అవతార్ వీడియోస్ మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియోస్ అయితే షేర్ చేయండి. ఇవి చాలామంది అయితే అడుగుతారు, ఇవి ముందు ముందు మీకైతే యూజ్ అవుతాయి. అందరూ ఈ ఏఐ రియలిస్టిక్ అవతార్ని ఉపయోగిస్తారు. యాడ్ ప్రమోషన్స్ కానీ అదేవిధంగా బిజినెస్ని ప్రమోట్ చేయడానికి కానీ ఏ అవతారాన్ని అయితే ఉపయోగిస్తారు. ఇప్పుడే మీరు నేర్చుకుంటే మీకు ముందు ముందు ఈ అవతార్స్ మీద ఒక గ్రిప్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా మీకు ప్రమోషన్స్కి అయితే వీటిని అయితే అడుగుతారు. అప్పుడు మీరైతే వీడియోస్ అయితే క్రియేట్ అయితే చేయవచ్చు. చాలామంది యూట్యూబర్స్ ఇప్పుడు అందరూ ఈ ఏ అవతారాన్ని ఉపయోగిస్తున్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తే మీకైతే ఏ అవతారాన్ని అయితే డిజైన్ అయితే చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయితే ఉంటుంది. మీకు ఎటువంటి ల్యాప్టాప్ అయితే అవసరం లేదు. మీరు మీ మొబైల్లోనే వీటిని అయితే క్రియేట్ చేయవచ్చు. క్రియేట్ చేసి మీరైతే యూజ్ చేసుకోవచ్చు. మీరు చాలా సింపుల్గా వీడియోస్ అయితే జనరేట్ చేయవచ్చు. మీరు ఎటువంటి ప్రాబ్లం అయితే ఫేస్ చేయని అవసరం లేదు. మీరు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయాలంటే ఖచ్చితంగా మెసేజ్ అయితే చేయండి. ఒకవేళ మీకు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయడం రాకపోయినా నాకు మెసేజ్ చేస్తే మేమైతే క్రియేట్ చేసి అయితే ఇస్తాం. అదేవిధంగా ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకైతే అడగవచ్చు. నా వాట్సాప్ నెంబర్ మీకు అయితే ఇక్కడ డిస్ప్లే అయితే చేస్తాను. అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. అక్కడ నుంచి మీరైతే నాకైతే మెసేజ్ చేయవచ్చు. మెసేజ్ చేసి మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అడగవచ్చు. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలో comment సెక్షన్లో తెలియజేసినట్టయితే అటువంటి వీడియోస్ అయితే నేను చేయడానికి ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని డైలీ అయితే ఫాలో అవుతుండండి. Thank you, thanks for watching.